సీఎం చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటు అని ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సీఎం చంద్రబాబు స్ఫూర్తితో రామ్మూర్తి నాయుడు చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధితో పాటు ప్రజలకు మేలు చేసే సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారని రాష్ట్ర industrial corporation chairman Degala Prabhakar అన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని అందించాలన్నారు.
నారా రామ్మూర్తి నాయుడు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబంలోనికి ఆదరణ దొరకాలని మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. అందులో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సోదరులు 1994-99 మధ్య చంద్రగిరి శాసనసభ్యులుగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఇటీవల అనారోగ్యం పాలై మరణించడం చాలా దురదృష్టకరం. వారి ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ గుంటూరు జిల్లా పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
మా స్వయాన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తమ్ముడైనటువంటి రామ్మూర్తి నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఇలా బాధలో ఉన్నారు. రామ్మూర్తి నాయుడు గారు వారి కుటుంబం అందరూ కూడా వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని రామ్మూర్తి నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.